ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి వెళ్ళవా? అసెంబ్లీకి వెళ్ళకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఆఫ్రికా అడవులకు వెళ్ళు. ఈ మాటలన్నది ఏ తెలుగుదేశం పార్టీ నాయకులో, ఏ జనసేన పార్టీ నాయకులో, ఏ బీజేపీ పార్టీ నాయకులో కాదు, స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి సోదరి వైఎస్ షర్మిల. నిజం చెప్పాలంటే ఈ మధ్యకాలంలో ఓడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డిని వెంటాడి వేధిస్తోంది ప్రత్యర్థి పార్టీలు కాదు, స్వయంగా ఆయన సోదరి షర్మిల. ఆవిడ మాట్లాడినంత కఠినంగా, ఆవిడ నిలదీసినంత నిక్కచ్చిగా ఈవెన్ టీడీపీ నాయకులు కానివ్వండి, జనసేన నాయకులు కానివ్వండి, బీజేపీ నాయకులు కానివ్వండి నిలదీయలేకపోతున్నారు. ఆ మధ్య వినుకొండలో రాజకీయ హత్య పేరుతోటి జగన్మోహన్ రెడ్డి చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి ప్రయత్నించాడు. ఆ సందర్భంలో కూడా షర్మిల ఆయన గాలి తీసేసింది. వినుకొండలో జరిగింది రాజకీయ హత్య కాదు, మేము సేకరించినటువంటి సమాచారం ప్రకారం అక్కడ ఈ హత్య వ్యక్తిగత కక్షల కారణంగా జరిగింది, కానీ దాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు అని చెప్పింది. అంతేకాదు, మరి ఆనాడు బాబాయ్ వివేకానంద రెడ్డి హత్య జరిగితే అప్పుడు ఈ విధంగా ధర్నా చేసావా ఢిల్లీ వెళ్ళి, ఇప్పుడు ఎందుకు చేస్తావు అని ఎక్స్పోజ్ చేసింది. ఇప్పుడు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే అసెంబ్లీకి వెళతాను అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడాన్ని షర్మిల కంప్లీట్గా రెడిక్యూల్ చేసింది. ఇంతకుముందే చేసినటువంటి ట్వీట్లో ఆవిడేమన్నదంటే, అసెంబ్లీకి వెళ్ళకపోతే రిజైన్ చేసి వెళ్ళిపో, ఆ తర్వాత నువ్వు ఆఫ్రికా అడవులకు వెళ్తావా అంటార్కిటాకి వెళ్తావా మాకు అనవసరం. చాలా పెద్ద ట్వీట్ ఇది. సిగ్గు సిగ్గు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతా అనడం జగన్ గారి అజ్ఞానానికి నిదర్శనం. ఇంతకు మించిన పిరికితనం, చేతకానితనం, అహంకారం ఎక్కడా కనపడవు, వినపడవు. మోసం చేయడం మీకు కొత్త ఏమీ కాదు జగన్మోహన్ రెడ్డి గారు, కానీ మిమ్మల్ని ఎన్నుకొని అసెంబ్లీకి పంపిన ప్రజలను ఇలా వెర్రిగా వింతగా మోసం చేయడం, ఓట్లు వేసిన ప్రజలను అవమానించడం మీకే చెల్లింది. అసెంబ్లీకి పోకుండా ప్రజాస్వామ్యాన్ని హేళన చేయడం దివాళా కోరుతనం అని ఎమ్మెల్యే అంటే ఏంటో కూడా చెప్పింది ఆవిడ. M L A member of legislative assembly, not member of media assembly. ఎమ్మెల్యేగా గెలిచింది చట్టసభల్లో ప్రజల గొంతుక అవ్వడానికా, లేక మీడియా ముందు సొంత డబ్బా కొట్టుకోవడానికా? అసెంబ్లీకి పోనని చెప్పే మీరు ప్రతిపక్ష హోదాకే కాదు, ఎమ్మెల్యే హోదాకు కూడా అర్హులు కారు. వెంటనే రాజీనామా చేయండి. ప్రజా తీర్పును గౌరవించకుండా అసెంబ్లీకి పోను అంటూ గౌరవ సభను అవమానించిన వాళ్లకు ఎమ్మెల్యేగా ఉండే అర్హత లేదు. ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పోనప్పుడు మీరు ఆఫ్రికా అడవులకు పోతారో అంటార్కిటికా మంచులోకి పోతారో ఎవడికి కావాలి అప్పుడు.
అసెంబ్లీకి పోని జగన్ అండ్ కో తక్షణం మీ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయాలి అని ఐఎన్సీ ఆంధ్ర కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. ఎంత తీవ్రమైన పదజాలంతో, ఎంత హేళనగా, ఎంత నిగ్గదీసి షర్మిల అడిగిందో చూడండి. ఈ స్థాయిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ప్రశ్నించడం లేదు. నిజం చెప్పాలంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్న కూటమి పార్టీల కంటే వైఎస్ షర్మిల చాలా పెద్ద సమస్యగా మారేటువంటి అవకాశం ఉంది. క్లియర్గా ఏమిటంటే ఆమె ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఆల్టర్నేటివ్గా ఏపీలో ఎదగాలి అని అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని పొలిటికల్గా కనుక ఎలిమినేట్ చేయగలిగితే ఆ ప్లేస్ని ఆక్రమించుకోవచ్చు. ఆ ప్రయత్నంలో ఆవిడ ఒక్క అడుగు కూడా వెనక్కి వేయడం వల్ల అందుకనే ఇంత తీవ్రమైన విమర్శలు జగన్మోహన్ రెడ్డి మీద. మరోవైపున జగన్మోహన్ రెడ్డి ఏమో చాలా ఇబ్బంది పడుతున్నాడు. షర్మిల గురించి ఏదైనా ప్రశ్న అడిగితే ఏం చెప్పాలో అర్థం కావడం వల్ల ఆయనకి ఏకు మేకైనట్టు ముందు ముందు జగన్మోహన్ రెడ్డికి వైఎస్ షర్మిల చాలా పెద్ద సమస్య కాబోతోంది.